ఇక్కడ వీడైతే చూడండి గైస్, వీడైతే ఎమోట్ వేస్తున్నాడు, ఏదో చంపేస్తా పొడిచేస్తాను, ఏం పొడుస్తాడు మనం చూద్దాం. ఇక్కడైతే 3 మెంబర్స్ అటు 3 ఇటు 3 ఉన్నాడు. వీడు దూలగాడు ఏం చేశాడు చూడండి.
Very good, very good.
ఈ దూలడు అది వేయటం వల్ల మనోడు నాక్ అయ్యాడు, మనం కొడితే వాడు నాక్ అయ్యాడు. ఇలా మనం చూసుకుంటే వీళ్ళేటో వదిలేరు, ఇది వదిలి మొత్తం మూమెంట్ మొత్తం స్లో అయిపోయింది. నేనైతే అసలు స్పీడ్గా మూమెంట్ ఇవ్వలేకపోతున్నా.
అయిపోయింది నాకు కథం నా.
సో ఫైనల్గా అది వాళ్ళైతే పగలగొట్టేస్తుంది. ఇటు నుంచి పోదాం అనుకున్న వాళ్ళోడు వచ్చాడు. ఇంతలో ఒకడు ఏడున్నాడు. సో MP5 తీసుకుని దడ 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 కొట్టేశాను అనమాట. ఇక్కడ నాక్ అయ్యాడు. నేను ఇలా వెళ్ళి ఇలా వచ్చే లోపల వీడు వెంటనే లేచాడు అనమాట. లేచి సడన్గా నన్ను కొట్టేశాడు.
హాయ్ మామ అందరికీ, ఈరోజైతే మనం ఇంకో కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాం అనమాట. సో మనమైతే ఇలా గేమ్లోకి వచ్చేసాం.
సాయిరామ్.
చాలా రోజుల తర్వాత గేమ్ ఆడదామని అయితే గేమ్లోకి వచ్చేసాం. సో కొత్త కొత్త ఈవెంట్లు ఇటు అయితే ఫైనల్గా మాస్టర్ అయితే ఎక్కేసాం. సో 87 స్టార్స్ అయితే ఉన్నాం అనమాట. అలా అలా మార్నింగ్ అయితే గేమ్లోకి రావడంతో అయితే మనం అయితే ఒక CS rank అయితే స్టార్ట్ చేసేసాం.
ఇక్కడైతే మనం ఫస్ట్ రౌండ్లో అయితే లైట్ షారూఖ్ని అయితే తీసేసాం అనమాట. సో ఇక్కడ వీడు ఒరి ఎవడ్రా బాబు ఏట్రా ఈ స్కిల్, ఏటా ఈ స్కిల్. ఇక్కడైతే ఒకడు వచ్చేసాడు మామ దూసుకొని అయితే వాడిని అయితే మా వాళ్ళు అయితే దుమ్ము దులిపేస్తున్నారు అనమాట. సో వాడైతే ఫైనల్గా నాక్ అయ్యాడు. ఇంతలో ఇటు చూసుకుంటే మా వాళ్ళు ఇద్దరు నాక్ చేశాడు. సో మూడో వాడు వచ్చేసి వీడిని నాక్ చేశాడు అనమాట. మనమైతే నాక్ అయిన వాళ్ళు ఇద్దరికి అయితే రివైవ్ ఇచ్చేసాం అనమాట. రివైవ్ ఇచ్చేసేలా ముందుకు మా వాడు బ్లడ్ వేసుకోకుండా ఉరికేస్తున్నాడు, ఓ పెద్ద కొట్టే వీరుడిలాగా. ఇంతలో ఇటుగా చూస్తుంటే ఒక రెడ్ టీ షర్ట్ వాడు వచ్చాడు అనమాట. రెడ్ టీ షర్ట్ వాడికి నెట్ పోయింది అనుకుంటా పాపం. సో ఇటు చూస్తే నెట్ పోయిందని పాపం అనుకుంటే ఈ లోపల వీడు స్పీడ్ క్యారెక్టర్ వేసి ఉరికాడు. ఇలా మనం వాడిని తత తత కొట్టేసి నాక్ చేసాం. వీడిని ఒక్కటే గుద్దు ఇచ్చే లోపల మా వాళ్ళు రౌండ్ ఏవో కొట్టేశారు మామ.
ఏంటన్నయ్యా ఒక్కదానికే?
ఏంట్రా ఒకటేంటి ఒకటి, మా వాళ్ళు ఎంత బాగా ఆడుతున్నారో తెలుసా?
చూద్దాం చూద్దాం అన్నయ్య, ముందు చెక్కుతారులే మీరు పాండి, ముందు రౌండ్ సెకండ్ రౌండ్లో చెక్కుతారులే మీ అందరినీ.
సరే చూసుకుందాం పదరా.
ఈ ఎలివేషన్కి ఏం తక్కువ లేదు, ముందు పోయి కొట్టమామా.
ఇదిగో ఇక్కడైతే వాళ్ళ పక్కన అయితే ఒకడు ఉన్నాడు అనమాట. వాడికి కనెక్ట్ అవ్వట్లేదు అసలు ఏమనేది. సరే ఇటు లోపల కొడదామంటే ఇటు కనెక్ట్ అవ్వట్లేదు. వీడు ఎక్కడికో తప్పించుకున్నాడు. వీడికైతే కొట్టేసామన్నమాట. కొంచెం డ్యామేజ్ అయితే వీళ్ళనైతే టప టప కొట్టేద్దాం. మన వాళ్ళు అయితే నాకు అరే
నాకు తెలుసు ఇట్టాటేదో ముందు జరుగుతుందని నేను ముందుగానే చెప్పా, నువ్వు వినలా.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
ఒరే బాబు అందరూ ఇలా పడకండి రా, ఒకళ్ళెమిటి ఒకళ్ళు ఒకళ్ళెమిటి ఒకళ్ళు ఇలా పడిపోతే ఎట్రా, సపోర్ట్ ఉండాలిరా టీం అంటే. ఆఖరికి ఈ స్కోప్ తీసి కొడుతుంటా కూడా అసలు ఏమనేది కనెక్ట్ అవ్వట్లేదు. ఆఖరికి ఈ రౌండ్లో కూడా కొట్టేశారు మనల్ని.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య.
ఓరి బాబోయ్, ఈ రెడ్ డ్రెస్ వాడు ఫస్ట్ రౌండ్లో కొట్టాను, ఈ రౌండ్లో పగ తీర్చుకున్నాడు. ఇలా మనోడు రివైవ్ ఇచ్చి పోయాడా లేదా, మళ్ళీ గ్రానైట్ వేసి నాక్ చేశాడు. ఒరే బాబోయ్ వాడిని ఎవరైనా కొట్టండి రా. ఈ నిజంగానే కొట్టేశాడు మామ వీడు. అరే రే రారా రివైవ్ మామ, మామ రారా మామ.
వాడు రాడన్నా, వాడు రాడు. తోటలకి ఈ రౌండ్ కూడా దొబ్బినట్టే.
ఏంటయ్యా ఎందుకు ఇంత ఎమోషనల్?
ఒరే బాబోయ్ సరిగ్గా ఆడండిరా, రౌండ్ రౌండ్ వెళ్ళిపోయినాయి, 2 రౌండ్లు అయితే కొట్టేశారు మామ వాళ్ళైతే. ప్లీజ్ మామ సరిగ్గా ఆడండిరా మామ, ముందు గేమ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి రా. ఫైనల్గా మన ఫేవరెట్ గన్ అయితే M14 అయితే వచ్చేసింది మామ.
సో M14 అయితే తీసుకున్నాం మామ. మనం అయితే M14 తీసుకొని ఇలా పరిగెత్తుతూ అలా జుబ్ జుబ్ అనుకుంటూ వెళ్ళిపోతుంటే ఇక్కడైతే లాంగ్లో అయితే ఒకడు ఉన్నాడు మామ. ఇక్కడ మనోళ్ళు ఎవరికో డ్యామేజ్ చేశారు, వాడు మోకపడ్డది, వాడు ఇలా వచ్చేసాడు, తెలియదు పాపం వాడికి మనం ఇటువైపు ఉన్నాం. సల్ల టట టట కొట్టేసి నాక్ చేసాం. ఇంతలో వీడైతే కవర్లో ఉన్నాడు, మనకైతే 30 డ్యామేజ్ మామ. జరుంటే చచ్చిపోయాడు మామ. ఇకైతే వీడైతే తప్పించుకొని చిన్నగా ఇంట్లోంచి ఇంట్లోకి తప్పించుకొని చిన్నగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు మామ. ఇట్లా ఇంతలో వీడైతే పైకి వచ్చేసాడు. పైకి వచ్చి ఏదో వదిలేసాడు మామ. మనకైతే 50 డ్యామేజ్. మళ్ళీ మెడికిట్ బొక్క, మన దగ్గర ఇంకా మెడికిట్లు అయితే లేవు. వీడైతే పైన కవర్ ఇస్తున్నాడు, అక్కడ లాంగ్లో ఒకడు కవర్ ఉన్నాడు అనమాట. సో ఫుల్ క్యాంపర్లు అన్న కొడుకులు అనమాట వీళ్ళు. మనమైతే ఇక్కడ వీడికి డ్యామేజ్ ఇద్దాం అనుకున్నాం. సో ఇది కరెక్ట్ కాదులే, మనం ఇలా వెళ్ళిపోయాం అనమాట. సో ఇలా వెళ్ళిపోతుంటే ఇంతలోకి ఈ దరి నుంచి ఒకడు వచ్చాడు. వీడి తలకే పుచ్చక పగిలిపోయినట్టు పగిలిపోయింది మామ. 260 డ్యామేజ్ అయితే ఇచ్చేసాం. సో ఇంతలో వేరే వాడికి డ్యామేజ్ ఇచ్చారు, మా వాళ్ళు అందరూ అయిపోయారు.
చూస్తా అన్న, ఇప్పుడు నువ్వేం చేస్తావు?
సార్ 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 ఏంటి సార్ అది?
ఇక్కడైతే ఒకడైతే ఉన్నాడు, వీడికి నేనైతే మోకు పడ్డది కదా, సో ఇలా వెళ్ళిపోతే ఈజీ కొట్టేయచ్చు అనుకుని ఇంతలో జోన్ వచ్చేసింది. సో మనం జోన్ వస్తే వీడికైతే ఓన్లీ బాడీ డ్యామేజ్ దడ దడ కొట్టేసాం మామ. సో ఇంతలో ఒకడైతే కనిపించలే, వీడు ఇక్కడ ఫైర్ పడ్డది. ఇంతలో వీడు ఇటువైపు నుంచి వచ్చాడు, ఫుల్ లిడ్ 1 డ్యామేజ్ ఉంచాడు మామ. ఇంతలో వాడు ఆఫ్లైన్ అవటం వల్ల మనం అయితే ఈజీగా ఏస్ అయితే చేసేసాం మామ.
మాకు తెలుసులేరా.
ఇప్పుడే కదరా ఏం చేద్దావో చూస్తా అని అది ఇది అన్నావు, ఇంతలోకే మాట మార్చేసావురా నువ్వు. ఇక్కడ మనం రౌండ్ కొట్టించామని మన వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూడండి రా. ఓరి బాబోయ్ ఏమన్నా ఎగ్జైట్మెంట్. ఏంట్రా ఏ కావాలి నీకు, ఇందాక తెగ రెచ్చిపోయావుగా, యాడ నుంచి వస్తాయి ఏమి లేవు పోరా తింగి నువ్వు ఫస్ట్. ఇక్కడ ఫైనల్గా మనం అయితే 2 versus 2 rounds అయితే గెలిచేసామన్నమాట. మనం ఇప్పుడు అవతల టీం వాళ్ళు ఏం చేస్తారంటే పక్కా ప్లాన్తో అయితే వస్తారనమాట. ఈ మనోడైతే ఆఫ్లైన్ అయ్యాడు చూస్తుంటే, ఇక్కడ వీడిని కొట్టడానికి ఇప్పుడు వస్తారు చూడండి బయటికి.
ఇంత ఒరే ఏట్రా ఏట వదిలేవురా బాబు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
సో మామ మనోడైతే ఇక్కడ ఏదో వదిలేసాడు అనమాట. సో నేను వీడినైతే దడ దడ పుచ్చకాయ పగల కొట్టేశాను మామ. వాడి తలకాయ పుచ్చకాయల బయలు మీద. ఇంతలో వీడు రివైవ్ ఇచ్చాడు, అయినా మళ్ళీ మనం వదిలిపెట్టలా, నరకతనే ఉన్నాం అనమాట. సో వీడైతే ఫస్ట్ రౌండ్ నుంచి తెగ డ్యామేజ్ ఇచ్చేస్తున్నాడు. సో మనం గ్రెనేడ్ తీసి గ్రెనేడ్ దాద్దామని ఇలా గ్రెనేడ్ తీసుకున్నాం మామ. ఈ గ్రెనేడ్ గోడకు తగిలి అక్కడ ఉన్న వాళ్ళకి తగిలిది, మన వెనక పడదు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు. వారికి ముగ్గురు ఆడపిల్లలు.
సో ఇంతలో వీడైతే ఆ రెడ్ టీ షర్ట్ తెగ దూకేసుకున్నాడు మామ మీద మీదకి. సో వాడు దూకి వచ్చేస్తున్నాడు. సో వాడైతే కింద పడ్డాడేమో, సో వాడైతే కనిపించట్లా, కింద పడ్డాడేమో పోనీ వాడు ఇంకా రాలేదు ఇంకా రాలేదని వెయిట్ చేసి చూస్తూ ఉన్నాను. మనమైతే వాడి కోసం అయితే కాపు కాస్తున్నాం అనమాట. వాడు ఎంతసేపటికి రావట్లేదు. ఇంతలో చూసుకుంటే వాడు ఇటు కింద నుంచి వచ్చేవాడు పుచ్చకాయ పగిలిపోయింది మామ. తలకాయ చూడండి, వాడు ఎగ్గిరి ఎట్ట పడుకున్నాడు. ఏట్రా పడుకున్నావు, లేరా బాబు, ఏ ఆ పడుకోవటం ఏంటి.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
మనమైతే ఫైనల్గా అయితే 3-2 కొట్టేసామన్నమాట. 3-2 రౌండ్ అయితే వచ్చేసాం. ఈ ఒక్క రౌండ్ కొట్టేస్తే మనదే మ్యాచ్ అయితే బోయే వచ్చేస్తుంది. మనోడు ఇక్కడ చూసుకుంటే ఆఫ్లైన్ పోయాడు అనమాట. సో 3 vs 4 అయితే మేము ఆడుతున్నాం. అయితే ఉంది మన చేతిలో M14 plus M5 MP5 అయితే మనం తీసుకొని స్పీడ్గా అయితే వెళ్ళిపోయాం. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడైతే లాంగ్ లోంచి ఒకడు వస్తున్నాడు, ఇటు రైట్ సైడ్లో ఒకడైతే వచ్చేసాడు. సో మనం అలా M14 తీసుకొని
ఇక్కడికైతే ఎనిమి పరిగెత్తుకుంటా వచ్చి మెడికిట్ అయితే వేసుకుంటున్నాడు. మన వాళ్ళు అయితే ఫుల్ డ్యామేజ్ చేశారనమాట. సో వాడైతే మెడికిట్ వేసుకుంటున్నాడు ప్రస్తుతానికైతే. వాడైతే ఆఫ్లైన్ ప్లే అని కొడుతున్నాడు,
దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. అక్కడైతే వాడు కవర్లో ఉండి ఆడుతున్నాడు. మనమైతే ఫుల్ హిట్ ఇచ్చేసాం అనమాట రెడ్ టీ షర్ట్ వాడికి. సో ఇంతలో ఒకడైతే డాబా పైకి అయితే ఎక్కేసాడు అనమాట. సో మనమైతే గ్రానైట్ వదిలాం. గ్రానైట్ వదిలితే వాడికి 34 డ్యామేజ్ పడింది. అక్కడైతే 2 మెంబర్స్ అయితే ఉన్నారని కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. ఇక్కడ లాంగ్లో ఉంచాడైతే కవర్ అయితే ఇస్తున్నాడు. సో మనమైతే వీడికి డ్యామేజ్ ఇస్తుంటే వాడికి 30 డ్యామేజ్ 29 డ్యామేజ్ అయితే కొట్టేసాం. ఇంతలో కిల్ వేరే వాడు దొబ్బేశాడు. మనమైతే వాడికి ఫుల్ లిడ్ ఇస్తుంటే వాడు నన్ను నాక్ చేసి కిల్ చేసేసాడు. సో మనోడైతే ఒక్కడే కూడా రివైవ్ ఇవ్వడానికి అయితే రావట్లేదు. వీళ్ళైతే
ఎనిమీస్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా అయితే రష్కి వచ్చేసారు. మనోడైతే ఇక్కడ ఒక్కడే మిగిలాడు అనమాట. సో వీడేం చేస్తాడో చూద్దాం. వీడైతే ఏదో క్యారెక్టర్ స్కిల్ వదిలాడు. సో ఇంతలో వీడిని
మనం మొత్తాన్ని వైపౌట్ చేశారు. సో మన టీమ్మేట్స్ సపోర్ట్ అలా ఉందన్నమాట. సో ఫైనల్గా అయితే 3-3 రౌండ్స్కి అయితే వచ్చేసింది.
ఇక్కడ వీడైతే చూడండి గైస్, వీడైతే ఎమోట్ వేస్తున్నాడు, ఏదో చంపేస్తా పొడిచేస్తాను, ఏం పొడుతాడు మనం చూద్దాం. ఇక్కడైతే 3 మెంబర్స్ అటు 3 ఇటు 3 ఉన్నాడు. వీడు దూలగాడు ఏం చేశాడు చూడండి.
Very good, very good.
ఈ దూలడు అది వేయటం వల్ల మనోడు నాక్ అయ్యాడు, మనం కొడితే వాడు నాక్ అయ్యాడు. ఇలా మనం చూసుకుంటే వీళ్ళేటో వదిలేరు. ఇది వదిలి మొత్తం మూమెంట్ మొత్తం స్లో అయిపోయింది. నేనైతే అసలు స్పీడ్గా మూమెంట్ ఇవ్వలేకపోతున్నా.
అయిపోయింది నాకు కథం నా.
సో ఫైనల్గా అది వాళ్ళైతే పగలగొట్టేస్తుంది. ఇటు నుంచి పోదాం అనుకునే లోపు వాళ్ళు వచ్చాడు. ఇంతలో ఒకడు ఏడున్నాడు. సో MP5 తీసుకుని దడ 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 కొట్టేశాను అనమాట. ఇక్కడ నాక్ అయ్యాడు. నేను ఇలా వెళ్ళి ఇలా వచ్చే లోపల వీడు వెంటనే లేచాడు అనమాట. లేచి సడన్గా నన్ను కొట్టేశాడు. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఉండండి మా.